భారత్ దళాలలో అత్యుత్తమ పురస్కారమైన పరమవీర చక్ర పతకం పొందిన తొలి భారత సైన్యాధికారి మేజర్ సోమనాథ్ శర్మ. ఆయన పంతొమ్మిది వందల ఇరవై మూడు జనవరి ముప్పై ఒకటవ తేదీన భారత సైన్యంలో చేరారు. అప్పటి నుంచి ఆయన పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ మూడవ తేదీ వరకు భారత సైన్యంలో పనిచేశారు. అంటే సుమారు ఇరవై నాలుగు సంవత్సరాల కాలం పాటు భారతదేశానికి విశిష్ట సేవలందించారు. భారత సైన్యంలో ఆయన ప్రాణాలకు తెగించి పోరాడి వీరమరణం పొందారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఒకటో తేదీన కాశ్మీరును సొంతం చేసుకునేందుకు పాకిస్తాన్ ముష్కరులు, పఠానులు దూసుకువచ్చారు. ఈ విషయం తెలుసుకున్న భారత సైన్యం ముష్కరులు కాశ్మీరులోకి అడుగు పెట్టనీయకుండానే చూడాలని, కాశ్మీరును రక్షించాలని సమర్థుడైన సోమనాథ్ శర్మకు సందేశాన్ని పంపి బాధ్యతలను అప్పగించారు. దీంతో సోమనాథ్ శర్మ తన వద్ద ఉన్న యాభై మంది బెటాలియన్లతో కాశ్మీర్ దగ్గరలోని బడగాం గ్రామానికి చేరుకున్నారు. గ్రామస్తులకు తామున్నామని భరోసా ఇచ్చారు. కానీ పాకిస్తాన్ కుటిల బుద్ధిని సోమనాథ్ శర్మ గ్రహించలేకపోయారు. అప్పటికే ముష్కరులు, పఠానులు మారువేషాల్లో గ్రామస్తులతో కలిసిపోయారు. దాదాపు ఐదు వందల మంది ముష్కరులు భారత సైన్యం శిబిరం వైపు కాల్పులు జరపటం ప్రారంభించారు. తన దగ్గర ఉన్న సైన్యానికి పదింతలు ముష్కరులు ఉన్నప్పటికీ భారత సైన్యాధికారి సోమనాథ్ శర్మ ఏ మాత్రం చలించలేదు. ఇంతలోనే భారత ప్రభుత్వం యుద్ధం నుంచి వెనక్కి తిరిగి వచ్చే వెసులుబాటు కల్పిస్తూ సందేశం పంపించినప్పటికీ వెనకడుగు వేయలేదు. పైగా భారత సైన్యానికి జవాబు రేడియో మెసేజ్ పెట్టారు. అదేంటంటే, శత్రువులు యాభై గజాల దూరంలో ఉన్నారు, మా సంఖ్య బాగా తగ్గిపోయింది, అతి భయానక కాల్పుల మధ్యలో ఉన్నాం, నేనొక అంగుళం కూడా వెనక్కి తగ్గను, మా దగ్గర చిట్ట చివరి తూటా అయిపోయేంత వరకు, చిట్ట చివరి సైనికుడు బతికి ఉన్నంత వరకు పోరాడతామంటూ జవాబులిచ్చారు. ఆ రోజు ఆయన చూపిన తెగువ వల్లే కాశ్మీర్ భారత చిత్రపటంలో నిలిచి ఉంది. లేదంటే అది పాకిస్తాన్ చేతుల్లోకి వెళ్ళిపోయేది. ఆ నాయకత్వ పటిమ, తెగువ, ధైర్యం వెనక సోమనాథ్ శర్మ దేశభక్తి చాటుతుంది. దేశం పట్ల ఒక బాధ్యత ఉందని తెలుస్తుంది. యుద్ధంలో ఆయన ఎడమ చేయి పనిచేయకపోయినా సైనికులకు తూటాల పేటలను సరఫరా చేస్తూ, వారిని గైడ్ చేస్తూ, శత్రువులపై కాల్పుల దాడి చేస్తూ వీరమరణం పొందారు. తన వద్ద ఉన్న యాభై మంది సైనికులు మరణించగా రెండు వందల మందికి పైగా శత్రువుల మూకలను కడతేర్చారు. భారత బెటాలియన్ అక్కడకు చేరుకునేసరికి సోమనాథ్ శర్మతో సహా అతని సహచర సైన్యం వీర మరణం పొందారు. పెద్ద ఎత్తున సైన్యం రాకను గమనించిన ముష్కరులు తోకముడిచారు. సోమనాథ్ శర్మ ప్రాణాలను సైతం పణంగా పెట్టి పాకిస్తాన్ ముష్కరులను కాశ్మీరు వైపు వెళ్లనీయకుండా అడ్డుకున్నారు. దీంతో కాశ్మీరును సొంతం చేసుకోవాలని వచ్చిన పాకిస్తాన్పై సోమనాథ్ శర్మ విజయం సాధించారనే చెప్పవచ్చు.
సోమనాథ్ శర్మ సాహసోపేత నిర్ణయాలు, ధైర్య పటిమ, వీరోచిత పోరాటంతో వీరమరణం పొందటాన్ని గుర్తించిన భారత ప్రభుత్వం ఆయన మరణ అనంతరం పరమవీర చక్ర ప్రకటించింది. అమరుడైన సోమనాథ్ శర్మ ముప్పై ఒకటి జనవరి పంతొమ్మిది వందల ఇరవై మూడున హిమాచల్ ప్రదేశ్ దాద్ కాంగ్డా జిల్లాలలో జన్మించారు. అతని తండ్రి అమర్నాథ్ శర్మ కూడా సైనిక అధికారిగా పనిచేశారు. అతను డెహ్రాడూన్లోని Prince of Wales Royals military కాలేజ్లో చేరారు. తర్వాత రాయల్ మిలిటరీ కాలేజీలో తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. అనంతరం ఆయన ఇరవై రెండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల నలభై రెండులో ఎనిమిదవ బెటాలియన్లోని పంతొమ్మిదవ హైదరాబాద్ రెజిమెంట్లోని బ్రిటిష్ ఇండియన్ సైనిక దళంలో చేరారు. రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో భారత సైన్యాధిపతి అయిన కల్నల్ తిమ్మయ్య ఆధ్వర్యంలో పనిచేశారు. అరకన్ క్యాంపెయిన్ యుద్ధ సమయంలోనూ శర్మ మంచి గుర్తింపు పొందారు.